శ్రీ గురుచరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి అయ్య నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీగురుని లీలలు ఇంకా వినిపించవలసింది అని ప్రార్థించాడు అందుకు సిద్ధయోగి ఇలా చెప్పారు నాయనా అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది ఇక శ్రీగురుడు తమ జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధమై అచ్చటి నుండి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనది సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు అదేనే నేటికి నర్సోభవాడి లేక నృసింహవాడి అనే క్షేత్రం అయ్యింది అక్కడ శివ భద్ర భోగవతి కుంభి సరస్వతి అను మహాపవిత్రమైన ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి అందువల్ల దీని మహిమ పురాణాల్లో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది అక్కడ ఎన్నో ఉన్నాయి అక్కడి నుండి తూర్పున అమరపురము అనే గ్రామంలో అమరేశ్వరుడు ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు అచ్చటి అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తూ ఉన్నది అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము ఔదుంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము కామ్యతీర్థము వరద తీర్థము ఉన్నాయి సంగమంలో శక్తి తీర్థము చామరతీర్థము కోటి తీర్థము ఉన్నాయి అవన్నీ అపారమైన మహిమగలవే అచ్చటి కృష్ణ పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి అది గొప్ప తీర్థక్షేత్రము దాన్ని దర్శనం చేతనే అభీష్టాలు నెరవేరుతాయి అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షము ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీగురుడు అక్కడ అంతకాలం నివసించారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళుతుండేవారు ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు పరమసాత్వికుడు కేవలం యాయవార వృత్తితో జీవిస్తూ ఉండేవాడు అతనికి ఒక కుమారుడు ఒక కుమార్తె ఉన్నారు అతడి ఇంటి ముందు తుమ్మపాదు ఒకటి ఉండేది అతనికి ఆ గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకొని తినేవారు అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు ఆ రోజు ధాన్యం లభించకపోవడం వల్ల వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దానినే సమర్పించారు తరువాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదుని పీకివేసి దాని కొమ్మలను తుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు అది చూచి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధం ఏమిటి మనకు జీవనాధారమైన ఆ ఈ పాదును పీకివేశారే మనం జీవించేది ఎలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు సర్వము ఈశ్వర ఇచ్చ వలన మన ప్రారంధాన్ని అనుసరించి జరుగుతుంది చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తాడు ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో తవ్వాడు గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది అక్కడ త్రవి చూడగా ఒక రాగి బింద నిండుగా బంగారు నాణ్యాలున్నాయి అతడు ఎంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి చూచావా స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు అప్పుడు శ్రీగురుడు నాయనా నీవి విషయం ఎవ్వరికీ చెప్పవద్దు చెబితే సంపద నశిస్తుంది స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తరువాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు శ్రీ దత్తాయగురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహసరస్వత్యై నమ ఇది శ్రీ గురుచరిత్ర పనిమిదవాధ్యాయం సమాప్తం జై గురుదత్త శ్రీ పాదరాజం శణం జై గురుదత్త